పొట్టి ప్రపంచ cup highlights.
It's India versus Pakistan.
ఇప్పటి వరకు 2007 నుంచి 2022 వరకు మొత్తం 8 పొట్టి ప్రపంచ కప్లు జరిగితే అన్నిట్లో కల్లా 2024లో 9వ పొట్టి ప్రపంచ కప్ చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
It's all the way for six.
That is a monster!
ఎప్పుడూ లేని విధంగా ఎక్కువ కాంపిటీషన్తో తొలిసారి 20 జట్లు ఆడటం, అలవాటు లేని చాలా ఇబ్బందికరమైన అమెరికా పిచ్లపై ఆడటం, ఆఫ్ఘనిస్తాన్, అమెరికా లాంటి చిన్న దేశాలు తమ సత్తాని చూపించడం, ఇలా ఈ ప్రపంచ కప్లో చాలా హైలైట్స్ నిలిచాయి. మరి ఒకసారి ఈ హైలైట్స్ గురించి చూద్దాం. మొదటిసారి అమెరికా దేశం ఆతిథ్య హోదాలో T20 ప్రపంచ కప్ ఆడుతూ అద్భుత ఆట తీరుతో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది. ఈ దేశం ఒక్క మ్యాచ్ గెలిస్తే గొప్ప అనుకున్న సందర్భంలో ఏకంగా పాకిస్తాన్ లాంటి జట్టుపై గెలిచి సంచలనం సృష్టించి సూపర్ 8లో అడుగుపెట్టింది. ఈ ప్రపంచ కప్లో అమెరికా చెప్పుకోదగ్గ ప్రదర్శన ఇవ్వడంతో క్రికెట్ కి ఆ దేశంలో ప్రాచుర్యం లభించింది. వీరి స్ఫూర్తితో మరికొన్ని దేశాలు భవిష్యత్తులో క్రికెట్లోకి అడుగుపెట్టనున్నాయి. మరోవైపు ఐసీసీ ప్రపంచ కప్, ఆసియా కప్ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆఫ్ఘనిస్తాన్ సంచలన ప్రదర్శన ఖచ్చితంగా గుర్తొస్తుంది. తమది ఏమాత్రం చిన్న జట్టు కాదని సూపర్ 8 దశలో ఉన్నప్పుడు క్రికెట్లో అగ్రదేశం ఆస్ట్రేలియాని హడలెత్తిస్తూ ఓడించి విస్మయానికి గురిచేసింది. వారిని సెమీస్ కి కూడా చేరనివ్వకుండా ఇంటి బాట పట్టేటట్లు చేసి వీరు సెమీస్ కి చేరారంటే అర్థం చేసుకోవచ్చు ఆఫ్ఘనిస్తాన్ పంజా ఎలా ఉందో చెప్పడానికి. ఈ టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ గా ఇండియన్ బౌలర్ అర్షదీప్ తో పాటు ఫజల్ హాక్ ఫరూకీ 17 వికెట్లతో నిలిచాడు. రషీద్ ఖాన్ కూడా మెరుగైన బౌలింగ్ తో 14 వికెట్లు తీసుకున్నాడు. ఇక సఫారీలు సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే ఎంతో అద్భుతమైన టాలెంట్ ఉన్న ఆటగాళ్లు తమ జట్టులో ఉన్న కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్లు ఎప్పుడూ ఏదో ఒక దురదృష్టం వారిని వెంటాడుతూ వచ్చింది. ఈ క్రమంలో 32 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఐసీసీ టోర్నీలో ఫైనల్కి చేరింది. ఈసారి కప్పు ఖాయం అనుకుని మంచి రోజులు వచ్చాయి అనుకున్నారు సఫారీలు. దాంతో పూర్తి విశ్వాసంతో ఫైనల్స్లోనూ అద్భుత ప్రదర్శనతో టీమిండియాని ఓడించే దిశగా నడిపించింది. డికాక్, మిల్లర్, క్లాసెన్, స్టబ్స్ బ్యాటింగ్తో ఆకట్టుకుంటే నోకియా, రబాడా, షంసీ, మహారాజ్ బౌలింగ్తో ఆకట్టుకున్నారు. కానీ ఎప్పటిలాగే దురదృష్టం వారిని వెంటాడింది, తమ ఆశలపై నీళ్లు చల్లింది. ఇదిలా ఉంటే ఎవరికైనా టీ20లో అంటే ధనాధన్ బ్యాటింగ్ ప్రదర్శనలు గుర్తుకొస్తాయి. భారీ స్కోర్లు, సిక్స్లు వర్షాల్లా కురుస్తాయి. బంతి బంతికి సమీకరణాలు మారిపోతూ ఉంటాయి. చివరి నిమిషం దాకా మ్యాచ్ ఎవరి వైపు ఉంటుందో తెలుసుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఈ T20 ప్రపంచ కప్లో బ్యాటింగ్ కన్నా ఎక్కువ బంతి భయపెట్టింది. అందుకు గల కారణం ఆతిథ్య దేశాలైన అమెరికా, వెస్టిండీస్లోని వాతావరణ పరిస్థితులు, అర్థం కాని పిచ్లు. ముఖ్యంగా అమెరికాలోని నాసా కౌంటీ క్రికెట్ స్టేడియంలో పిచ్ వల్ల తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు మ్యాచ్ నిర్వాహకులు. ఈ పిచ్లు బ్యాటర్లకు చుక్కలు చూపించాయి. అలాగే వెస్టిండీస్లోని స్పిన్ పిచ్లు కూడా బ్యాట్స్మెన్లకు తలనొప్పి తెప్పించాయి. మొత్తంగా 55 మ్యాచ్లు జరిగితే కేవలం 4 ఇన్నింగ్స్లోని 200 స్కోర్ దాటిందంటే ఈ పిచ్లు ఎంత భయంకరంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఈ ప్రపంచ కప్ భారత్ని విశ్వ విజేతగా నిలపడమే కాకుండా ఎన్నో వింతైన ప్రత్యేకతలకు దారితీస్తూ హైలైట్గా నిలిచిందని చెప్పొచ్చు.